శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel NV Creations 69. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మీరిచ్చే లైక్ల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో ఒక మహిమాన్వితమైన ఆశ్రమం గురించి చెప్పబోతున్నానండి. మన సమకాలికులు మనతో పాటు జీవిస్తూ ఎన్నో ఏళ్ళుగా నిద్ర ఆహారాలు పూర్తిగా విడిచిపెట్టి రోజుకి 22 గంటలు తపస్సు చేసుకునే మహర్షి స్థాపించిన ఆశ్రమం. ఇక్కడ ప్రత్యేకమైన ప్రక్రియలు ఉన్నాయండి. ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి ప్రక్రియలు ఇక్కడ ఉన్నాయి. శరీర తత్వశుద్ధి తీర్థం, సంప్రోక్షణ, సంతాన సాఫల్యత తీర్థం, ఇటువంటి మనిషి జీవితానికి కావలసిన అతి ముఖ్యమైన ప్రక్రియలు ఇక్కడ ఉన్నాయి. శరీరతత్వ శుద్ధి వలన ఒకసారి ఆ తీర్థం తీసుకుంటే జీవితంలో తీసుకోవాల్సిన పని లేదు. సంప్రోక్షణ జరిపించుకుంటే మనలో ఉన్న అనేక పాపాలని దోషాలని తీసేసి మన కర్మలన్నీ కూడా ఆయన స్వీకరించి మనల్ని పవిత్రుల్ని చేసే ప్రక్రియ సంప్రోక్షణ. నిరంతరాయంగా ప్రజా శ్రేయస్సు కోసం, మానవ శ్రేయస్సు కోసం ఆయన చేసే తపస్సు నిరంతరాయంగా మనపై పనిచేస్తూనే ఉంటుంది. ఒక్కసారి ఆ క్షేత్రంలో ప్రవేశించినంతనే ఆయన బిడ్డగా ఆయన స్వీకరిస్తారు. అది ఆయన ప్రమాణం. అటువంటి క్షేత్రాన్ని మనం జీవితంలో ఒకసారి దర్శించాలి. ఒక్కసారి దర్శించామంటే మరలా మరలా రావాలనే భావన కలుగుతుంది. నేను వెళ్ళాను, అనుభవాన్ని అనుభూతుల్ని పొందాను. ఆ అనుభవంతో నేను మీకు చెప్తున్నాను. ఆ ఆశ్రమం విశాఖపట్నం జిల్లాలోని ఎస్కోట సమీపంలో రాజీపేట అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో శంబలి నగరి ఆశ్రమం, గాయత్రీ తపస్వి ఆశ్రమం శంబలి నగరి అని నామకరణం చేశారు నాన్నగారు. ఆశ్రమం మొదట ధ్యానం నాన్నగారి మన ఇల్లు అని ఉంటుంది. ఆ ఆశ్రమాన్ని చాలా సులభంగా చేరుకోవచ్చు. విశాఖపట్నం నుంచి ఎస్కోటకి బస్సులు ఉన్నాయి. అరకు వెళ్ళే ట్రైన్ కూడా అక్కడ ఆగుతుంది. రైల్వే స్టేషన్ ఉంది. అక్కడ నుంచి రాజీపేట వచ్చి ధ్యానం నాన్నగారి ఆశ్రమం అంటే ఎవరైనా చెప్తారు. ఎస్కోటకి 4 కిలోమీటర్లు రాజీపేట, రాజీపేటలో 1 కిలోమీటర్ లోపలికి వస్తే ధ్యానం నాన్నగారి ఆశ్రమం. శంబలి నగర ఆశ్రమం అంటారు, ధ్యానం నాన్నగారి ఆశ్రమం అంటారు.
గాయత్రీ తపస్వి ఆశ్రమం అంటారు. నేను మీకు మనస్ఫూర్తిగా చెప్తున్నానండి, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆ ఆశ్రమాన్ని దర్శించాలి. అది స్వయంగా మీరే అనుభూతిని పొందండి. ఆశ్రమ అడ్రస్ స్క్రీన్ పైన ఇస్తాను, చూడండి. ఈ వీడియోలో గోవును తాకే చోట కొంచెం అది తేడా వచ్చిందండి. నేను వీడియో తీసేటప్పుడే నేను కేవలం కెమెరా లేకుండా సందర్శనానికి వెళ్ళాను. ఆ దర్శనానికి వెళ్ళి సెల్లో నేను తీసుకెళ్ళిన సెల్తో వీడియో షూట్ చేయడంలో చిన్న పొరపాటు జరిగింది. అక్కడ ఒక గోవు వద్దకు వెళ్ళి రెండు చేతులతో పృష్ఠభాగాన్ని తాకాలి అనే పదం ఆ పృష్ఠభాగం వరకు వచ్చింది, తాకాలి అనేది పోయింది. అక్కడ గోవుల యొక్క పృష్ఠభాగాన్ని తాకి లేదా గోవుని తాకి అక్కడ నుంచి అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి. ఇది సారాంశం. తరువాత లోపల జరిగే ప్రతి ఒక్కటి కూడా వీడియోలో చూపించాను. శరీర తత్వశుద్ధి తీర్థం, అమ్మవారి ధూపం, సంప్రోక్షణ విధి, తరువాత నాన్నగారి ఆశీర్వాద అక్షతలు, దండం, పాదుకులు దర్శనం, స్పర్శ, ఇవన్నీ కూడా వరుసగా వీడియోలు అన్నీ చూపించానండి. మీరు స్వయంగా వచ్చి ఆ దివ్యశక్తిని అనుభవిస్తారని, అనుభవించాలని, వట్టి చేతులతో రండి, దివ్యశక్తితో వెళ్ళండి అనే నాన్నగారి ఆశీర్వాదాన్ని పొందుతామని కోరుకుంటున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈ ఆశ్రమాన్ని పూర్తిగా మీకు చూపిస్తున్నాను. ధ్యానం నాన్న మన ఇల్లు ఆధ్యాత్మిక నిలయం 9వ తేదీ 3వ నెల 2014లో స్థాపించారండి. ఇక్కడ కొటేషన్ చూడండి. వట్టి చేతులతో రండి, దైవశక్తితో వెళ్ళండి. గోమాతలకు ఆహార సేవగా పచ్చగడ్డి, ఎండుగడ్డి ఇవ్వండి. ఇది మాయలు, మహిమలు, జాతకాలు, వాస్తులు చెప్పే చోటు కాదు. మీలో సంస్కరణ, సమభావం, యోగ్యత, అర్హత పెంచే మౌన ఆధ్యాత్మిక ధ్యాన సాధనా విధానం. మౌనంగా ఉండగలిగేవారే లోపలికి ప్రవేశించాలి. వట్టి చేతులతో రండి, దైవశక్తితో వెళ్ళండి. ఇక్కడి విధానం అండి. చిన్న గేట్లోంచి వెళ్ళాలి. ఎడమ చేతి పక్క కనిపిస్తుంది సెక్యూరిటీ రూము. ముందుకు వెళ్ళి చెప్పులు ఇక్కడ విడిచిపెట్టి కాళ్ళు కడుక్కొని, ఇది గోశాల అండి. ఎడమ వైపున ఒక గోశాల ఉంటుంది, కుడివైపున ఒక గోశాల ఉంటుంది. ఇది ఒక గోశాల. ఇక్కడ చూడండి, ఏదో ఒక గోమాత దగ్గరకు వెళ్ళి వెనక పృష్ఠభాగంలో ఇక్కడ ప్రకృతి సౌందర్యం ఎంత గొప్పగా ఉంటుందో, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో చూడండి. పచ్చని వృక్షాలతో ఇక్కడ సుందరమైన వాతావరణం అండి. చక్కని వృక్షాలు, ఆశ్రమం అంతా కూడా. ఈ కుటీరాలు స్థాపించి ఇక్కడ దేవతామూర్తులు పెట్టారండి. అవి కూడా మీకు చూపిస్తాను. అది గుడి అండి. అక్కడికి వెళ్ళి అమ్మ గాయత్రి మాత అంటే మనం చెప్పుకునే వేద గాయత్రి కాదు, వేదాంత గాయత్రి. వేదాంత గాయత్రి మాత దర్శనం జన్మ జన్మల పుణ్యఫలం. చూడండి, ఎంతసేపు చూసినా తనివి తీరదు. అంతటి శక్తి, ఆ ప్రభావం అంతా కూడా, ఆ తేజస్సు అంతా కూడా ఋషి యొక్క తపశ్శక్తి. అది ఎప్పుడూ పాస్ ఆన్ చేస్తూనే ఉంటారు ఈ ప్రాంతం అంతా కూడా. ఈ దర్శనం చేసుకోండి. ఇక్కడి నుంచి శక్తిపీఠానికి వెళ్దాం. గాయత్రి మాత ఆలయానికి ఎడమ భాగంలో ఈ కుటీరం ఉంటుందండి. ఇది శక్తిపీఠం. ఇవి సాలగ్రామ శిలలు. వీటిని ఈ శక్తిపీఠంగా ఇక్కడ స్థాపించారు. ఈ సాలగ్రామాలను కింది నుంచి అడుగున ఉన్న సాలగ్రామం నుంచి ఒక్కొక్కటిగా రెండు చేతులతో తాకుతూ పై వరకు తీసుకువెళ్ళి చేతుల్ని పైన ఉన్న సాలగ్రామానికి రెండు చేతులతో పట్టుకొని తలని ఆనించి 2 సెకండ్లు ధ్యానం చేయాలి. ఇది శక్తిపీఠం. ఈ శక్తిపీఠానికి ప్రక్కనే వినాయకుడు, సరస్వతి, లక్ష్మీనారాయణులు, శివపార్వతులు ఉన్నారు. దర్శనం చేసుకుందామండి. ఈ కుటీరంలో గణపతి, సరస్వతి, లక్ష్మీనారాయణులు, ఉమామహేశ్వరులు ఉంటారండి. గణపతి, సరస్వతి, లక్ష్మీనారాయణులు, ఉమామహేశ్వరులు, పార్వతీ పరమేశ్వరులు. వీరి యొక్క హస్తముద్రలు ఒకసారి చూడండి జాగ్రత్తగా. చూసారా? రెండు అరిచేతులు చాచి తొడలపై పెట్టుకొని ఉంటారు. పురాతన యుగాలలో అభయముద్ర ఎలా ఉండేదంట దేవతలది, అదే పెట్టారు నాన్నగారు. అలాగే సరస్వతీదేవి కూడా చూడండి, హస్తముద్రలు ఇలాగే ఉంటాయి. లక్ష్మీనారాయణలు కూడా చూశారు కదా. శివపార్వతులు కూడా చూడండి, హస్తముద్రలు ఒకే రకంగా ఉంటాయి. ఇది ఈ కుటీరంలో ఈ మూర్తులు స్థాపించారు. ప్రక్కనే తులసి కోట ఉంది, అక్కడ కూడా దర్శనం చేసుకుందామండి. ఇక్కడ తులసి కోట స్థాపించారండి. ఈ తులసి కోట కూడా చాలా పవిత్రమైనది. ప్రతి ప్రదేశం కూడా ఇక్కడ చాలా శక్తివంతమైనది. మహర్షి యొక్క వేదాంత గాయత్రి మాత యొక్క సంపూర్ణ శక్తి ప్రతి వృక్షంలో, మూర్తిలో అద్భుతంగా వెలుగొందుతూ ఉంటుంది. ఇక్కడ తపస్వి కుటీరం అండి. తపస్వి మూర్తి ఉంది. ఇక్కడ తపస్వి హస్తముద్ర చూడండి, ఇదే విధంగా ఉంటుంది. ఇది తపస్వి రామకృష్ణులండి. రామకృష్ణులు అంటే ఒకటే రూపం, అందులో రాముడు కృష్ణుడు స్వభావాన్ని చూపించమంటారు. వెంకటేశ్వర స్వామి పద్మావతి కుటీరం అండి, కలియుగ దైవం వెంకటేశ్వరుడు, పద్మావతీదేవి. ఇది విష్ణుమూర్తి పాదాలండి. ఈ వెనకనే వెంకటేశ్వరుడు అలివేలుమంగ మూర్తులున్నాయి. అది మీకు ముందుగా చూపించాను. తరువాత ఈ విష్ణు పాదాల దగ్గరకు వచ్చి పక్కనే చెంబుంది, ఈ ప్రక్కనే కొళాయి కూడా ఉందండి. ఈ కొళాయిలో నీళ్ళు పట్టి అభిషేకం చేసుకోవచ్చు.
ఇది విష్ణుమూర్తి యొక్క శ్రీపాదాలు. విష్ణుమూర్తి శ్రీపాదాలు కుటీరం పక్కనే శివుణ్ణి స్థాపించారు. శ్రీ ఊర్ధ్వ ఉదాన పశుపతినాథ్ ఆలయం. ఈ ఆలయాన్ని పశుపతినాథుడిగా, వెనకనే ఉన్న వృక్షం రావి చెట్టు అండి, నారాయణ స్వరూపం. ఈయన శివుడు, ఆయన నారాయణుడు. శివకేశవుల్ని ఇక్కడ స్థాపించారు. ఇక్కడ కూడా ఒక కొళాయి, బకెటు, ఒక రాగి చెంబు ఉంటుంది. దాంతో పశుపతినాథ్కి మనం అభిషేకం చేసుకోవచ్చు. గోమాతను చూశారు కదా, ఈ గోమాతలు ఈ ప్రక్కనే మనం ఎంటర్ అవ్వగానే కుడి ప్రక్కనున్న గోశాల ఇది. ఇటువైపు నుంచి కూడా కనిపిస్తుంది. ఇది మనకు కనిపిస్తున్నది కపిల గోవు అండి. సరే, కపిల గోవు. ఇక్కడ గోవులు చాలా శక్తితో నిండి ఉంటాయండి. పుష్టిగా నిండుగా ఉంటాయి, శక్తితో నిండి ఉంటాయి. ఏదైతే మహర్షి తపశ్శక్తి ఉందో ఆ తపశ్శక్తిని ఈ గోవులు స్వీకరిస్తాయి. అలాగే ఈ వృక్షాలన్నీ కూడా ఆ శక్తిని స్వీకరిస్తాయండి. అందుకే ఇక్కడికి వచ్చిన వారికి ఎంతో ఆనందం, ఆహ్లాదం కలిగి ఉంటుంది. ప్రశాంతత పొందుతారు, మనసు ఏకాగ్రతను కూడా చెందుతారు. ఇది ఆలయం యొక్క పూర్తి ప్రాంగణం అండి. ఈ పశుపతినాథ్ దర్శనం అయిన తర్వాత మనకి ఇక్కడ జేగంట ఉంటుందండి. ఆ జేగంటని మనం 333 కేజీలతో నిర్మించారు. ఆ జేగంటని ఒక్కసారి కొట్టి ఆ శబ్దం ఆగే వరకు పట్టుకోవాలి. ఆ జేగంటను కూడా మీకు చూపిస్తాను.
చాలా తీసామనుకోండి, బ్యాటరీ డెడ్ అయిపోతుంది. మళ్ళీ దీన్ని మళ్ళీ బ్యాటరీ వేయించుకోవాలి. అప్పుడు పని చేయదు. బ్యాటరీ నా దగ్గర 1000 2000 ఉంటుంది. 7,000 అంటే తెలియని చిల్డ్రన్ మన
అమ్మగారు మనకి శంబలి నగర్లో మనం అడుగు పెట్టంగానే ఆప్యాయంగా మన కన్న తల్లిలాగా మనల్ని ఆదరించే తల్లి, గాయత్రి తపస్వారి ధర్మపత్ని. వీరే ఇక్కడ అంతా కూడా వచ్చిన బిడ్డలందరూ కూడా ఇక్కడ శిష్యులు భక్తులు అన్నారండి. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా బిడ్డలే. ఇక్కడ స్వాగతం కూడా చెప్పేటప్పుడు మైక్లో కూడా అదే చెప్తారు, బిడ్డలందరికీ స్వాగతం అని. అలాగే మన తల్లిలాగా, కన్న తల్లిలాగా అమ్మ ఆదరిస్తారు. ఆ అమ్మ దర్శనం కూడా మనకి భాగ్యమే.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ధూపం వేస్తారండి. అమ్మగారు వస్తారు. అమ్మగారు వచ్చి ధూపం వేస్తారు. ఆ ధూపం కూడా ఇప్పుడు చూపిస్తాను. అప్పుడు మనం మాట్లాడకూడదు కనుక మౌనంగా ఆ ధూపాన్ని దర్శనం చేసుకోవటమే.
అంటే తర్వాత అక్కడ ఇచ్చారు జనాలు ఉండగా స్తంభం అది జెండా జెండాలు ఇచ్చేసారు.
కొంచెం దూరం వెళ్ళి తాగరా, కొంచెం దూరం వెళ్ళి తాగరా.
కర్ణాటకనే మా బెంగళూరు 33 ఏళ్ళు అయింది హైదరాబాద్కి వచ్చి. మేము అక్కడ సెటిల్ అయ్యాం.
అమ్మా, ఇది అయిన తర్వాత భోజనానికి వచ్చేసింది. భోజనాలు దగ్గరికి వెళ్ళిపోయినాను. కదమ్మా భోజనాలు.
అంకుల్, భోజనం వెళ్ళిపోమనండి.
అదే భోజనంకి వెళ్ళిపోతా.
ఆంటీ ఎలా స్టార్ట్ చేసి.
అమ్మ, అక్కడ నీళ్ళు ఉన్నాయి, జాగ్రత్త చార్జా.
ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. అందరికీ ఆ వేదాంత గాయత్రి మాత గాయత్రి తపస్వి ఆశీర్వాదం కలగాలని కోరుకుంటూ స్వస్తి.